హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Kamakshi vlogs and jewellery. ఈరోజు వీడియో ఏంటంటే ఒక కొంచెం టూ మినిట్స్ అట్లా ఉందన్నమాట. దీన్ని ఇంకా ఎక్కువ ఎడిటింగ్ చేద్దామని నేను అనుకోలేదు, ఎందుకంటే ఇంపార్టెంటే వీడియో మొత్తం. ఇలా కవర్లు మీకు ఇప్పుడు చూపించాను కదా, కవర్లు ఎందుకు కట్టాను అంటే ఏదైనా పిండి పుట్టిన తర్వాత నేనే పద్దాకులు చూస్తూ ఉంటా వాటిని. అవి కుక్కుమూతికాయలుగా వంక బాను, టింకర బాను, పండకుండా బాను, అట శివుని పోను అట్లున్నాయి. ఇంకోటి ఏంటంటే ఉడతలు కూడా ఉన్నాయి. దోసపూత పసుపు, దీని పూత పసుపు పచ్చగా ఉన్నందువల్ల వాటికి ఏమైందో అర్థం కాక వాటిని తుంచేస్తున్నాయి అన్నమాట. రెండు రీజన్లు, రెండిటికి ఎందుకు వచ్చిన గొడవలే అని కవర్లు కట్టేశాను పెద్ద అయిందాక. అవి మనం వేసిన మొక్కలు కాదు, అవే పడి మలిచాయి. నేను వాటిని తీసేయకుండా ఉంచాను అన్నమాట. కాయలు వచ్చాయి చూడండి. తర్వాత తీసాను. అయితే ప అసలు భలే గ్రీ అసలు ఎల్లో పచ్చంగా ఉన్నాయి కాయలు అయితే, నాకు భలే అనిపించింది అసలుకైతే. ఏంటంటే అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అనే సామెత మీరు విన్నారు కదా. ఎవరైనా మన జోలికి వస్తే మనం లొంగిపోయినాము అంటే మనల్ని కుంగదీస్తారు, అదే మనం లొంగలేదంటే మనతో మామూలుగా ఉంటారు అనమాట. అలా అలా ఉండే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని ఎవరిని నమ్మద్దు. ఎప్పుడైనా అబద్ధం అట్రాక్షన్కి దగ్గరగా ఉంటుందంట, నిజం నిష్ఠూరంగా ఎప్పుడు అది డెకరేషన్ చేసుకొని తొందరగా మనుషుల్ని అట్రాక్ట్ చేయదు. ఎందుకంటే నేను చెప్పేది నిజం, ఎప్పుడైనా తిరిగి తిరిగి నా దగ్గరకు వస్తారు అని చెప్పేసేసి అది సైలెంట్గా ఉంటుంది అనమాట. తిరిగి తిరిగి మళ్ళా అట్లా వస్తుంటారు. అలాగే ఫస్ట్ ఫస్ట్ నాతో గొడవలు పెట్టుకుంటారు, నన్ను దూరం పెడతారు, నన్ను ఓ ఏదేదో చేద్దాం అనుకుంటారు, కుదరకపోయలేక మళ్ళీ దగ్గరికి వస్తారనమాట. ఫైనలీ మనకు మూడు కాయలు వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.